అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. achala సాంప్రదాయ నిపుణులు, దృశ్యం, శ్రవణం, లిఖితం ద్వారా మనిషి జీవితాన్ని, జాతకాన్ని తెలుపగల నిపుణులు. అలాగే సాధారణంగా మనుషులు చేసే ప్రతి విషయాల మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి పండిట్ ఈశ్వర్జీ ప్రస్తుతం నాతో పాటుగా ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుజీ.
నమస్తే
గురుజీ. కామన్గా ప్రతి ఒక్కరికి, అంటే మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరికి కూడా కోరిక అనేది సహజం. మరి ఇటువంటి కోరికలు నెరవేరాలి అని కొంతమంది కష్టపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది కోరుకొని మాత్రం వదిలేసే వాళ్ళు ఉంటారు. సో ఎటువంటి కోరికైనా సరే నెరవేరాలి అంటే ఏం చేయాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అంటారు?
ఫస్ట్ ప్రిన్సిపల్గా మనసు ఏకాగ్రతగా ఆ యొక్క కోరికని ఆత్మ సాక్షాత్కారం అంటారన్నమాట. ఏదైతే ఊహించే ఊహించి కోరికని తలంపు చేస్తారో అది ప్రతిబింబంగా చూసుకోవాలి. ఫస్ట్ మనసు అనేది డైవర్ట్ కాకుండా ఏకాగ్రతగా చూసినప్పుడు ఏమవుతుందంటే కాన్సన్ట్రేషన్తో అది దర్శనం పొందుతాడు అనమాట. ఎప్పుడైతే ఆ యొక్క దర్శనాన్ని పొందాడో, మనసు లగ్నం చేసి చూశారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. దానికి ముహూర్తము ఏ టైం ఏముండదు, సంకల్ప సిద్ధి అనమాట. ఆ సంకల్ప సిద్ధి ఏ కోరిక అయితే పెట్టుకుంటారో ఆ కోరిక నెరవేరటానికి మంచి అవకాశం ఉంటుంది, నెరవేరుతుంది. కానీ కోరికలో మళ్ళా వైబ్రేషన్స్ రాకూడదు, నెగిటివ్ వైబ్రేషన్ లేకుండా పాజిటివ్తో యద్భావం తద్భవతి. ఫస్ట్ ఏదైతే కోరికని మనసులో సంకల్పం చేసుకున్నారో అది నెరవేరుతుంది. దానికి ఏ పూజ పునస్కారం ఏమీ అక్కర్లా. సంకల్ప సిద్ధే మనకి గురువు. ఆ గురువే మనకు అన్నిటిని కూడా నడిపిస్తాడు. దాన్ని యొక్క చర్యని ప్రతిఫలాన్ని పొందుతారనమాట. అది కోరిక కూడా ఆ యొక్క స్థాయిని బట్టి కోరుకోవాలి, అమితంగా అమితంగా వెళ్ళకూడదు. ఒక స్థాయి, ఒక స్థితి, ఒక స్థాయిని బట్టి కోరుకున్నప్పుడు అది ఖచ్చితంగా నెరవేరుతుంది అనమాట.
అంటే సమయానుసారంగా ఏదైనా కోరుకునే ఈ టైంలో కోరుకుంటే మంచిది అనేది ఏదైనా ఉంటుందా?
అంటే బ్రాహ్మీ ముహూర్తంలో సక్సెస్ఫుల్. తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకి ఉత్తర దిశలో కూర్చుని కనుక చేస్తే సప్త మహర్షులు మనకి దీవెనలు ఇస్తూ ఉంటారు నదీ స్నానం చేసి. అప్పుడు ఆ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తుంటాయి, మనకి స్థిరత్వం వస్తుంటుంది అనమాట. అది నెరవేరటానికి వన్ థౌజండ్ పర్సెంట్ నెరవేరుతాయి.
అంటే మనుషులందరికీ శారీరకంగా కానీ మానసికంగా కానీ కోరికలు అనేవి సహజం.
జరుగుతుంది.
సో ఏ విధమైన కోరికలు ఎక్కువగా నెరవేరుతూ ఉంటాయి, నెరవేరడానికి ఏం చేస్తే మంచిది?
అంటే సద్భావన, మంచి విధానాలు, మంచి పద్ధతులు, స్వార్థం లేకుండా, సమాజంలో చెడు జరగకుండా నిష్కల్మషంగా ధర్మపదంగా కోరుకున్నటువంటి కోరిక చక్కగా నెరవేరుతుంది.
అసంఖ్యాకంగా నెగిటివ్గా కానీ మాత్రం కోరుకుంటే మాత్రం అది జరగదు.
అంటే ఏ దేవుణ్ణి పూజిస్తే మంచిదంటారు?
అంటే ఎవరి ఇష్టదైవం వాళ్ళని చేసుకోవాలి. గణపతి ఫస్ట్ చేసుకోవాలి. ఏదైనా సరే గణపతి గురువుని ఆశ్రయించాలి. గణపతిని సంకల్పం చేసుకుని గురువుని సంకల్పం చేసుకుని అప్పుడు మనం కోరేటువంటి కోరిక ధర్మబద్ధంగా ఉండాలి. ఎప్పుడైతే అది ధర్మంగా ఉన్నదో అది ఖచ్చితంగా మనకి ముందుకు వస్తుంది అన్నమాట, పాజిటివ్ అన్నమాట. నెగిటివ్ అనేది కోరకూడదు. కోరితే చాలా విపత్తు వస్తుంది. అందుకని మంచి భావాలతో మంచి విధానాలతో కోరుకున్నది నెరవేరుతుంది.
అంటే చాలామంది అక్రమంగా అన్యాయంగా నాకు ఇది కావాలి, నాకు ఇది అది కావాలి అని చెప్పి కోరుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళ కోరికలు కూడా నెరవేరే సిచ్యువేషన్స్ ఉంటాయి.
అంటే అది వాళ్ళు తీసుకున్న గోతిలో వాళ్ళు పడినట్టు. నెగిటివ్ నెగిటివ్ కోరితే నెగిటివ్లో పడిపోతారు, పాజిటివ్ కోరితే పాజిటివ్లో ఉంటారు. ఆ నెగిటివ్లో కూడా ఓ టెన్ పర్సెంటే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి స్థిరత్వం ఉండదు, స్టెబిలిటీ ఉండదు. అందుకని వాళ్ళకి జరగకుండా ఉండటానికి చాలా వరకు అవకాశం ఉండదు. మంచిది భావంతో కోరుకునే వాళ్ళకి మాత్రం మనసు స్థిరంగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉత్సాహంగా కోరుకుంటారు అది. అప్పుడు తదాస్తు దేవతలు కూడా దీవిస్తారు. బ్రాహ్మీ ముహూర్తంలో ఉదయం ఆరున్నరకి మళ్ళీ సాయంత్రం ఆరున్నరకి ఈ మూడు కాలం మూడు కాలంలో మనిషి నిశ్చల స్థితిలో ఉంటాడనమాట. ఆ నిశ్చల నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు ప్రకృతి మనకు అన్ని విధాల గురువులకు అనుగ్రహం అన్నీ కూడా మనకి పొందటానికి అవకాశం ఉంది. ఈ ఈ మూడు టైమింగ్స్ అన్నమాట, ఉదయము, సాయంత్రము, ఇది బ్రాహ్మీ ముహూర్తం, తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తం. మంచి ఫలితాలు పొందారు, ఎన్నో ఆధారాలు కూడా జరిగినాయి. లోక కళ్యాణం కోసం ఎన్నో జరిగినాయి, చేశారు, చూశారు కూడా.
బట్ చాలామంది అంటే మనం అనుకోగానే లైక్ సినిమాలలో చూసినట్టు లేకపోతే ఎక్కడో దేవుళ్ళ దగ్గర జరిగినప్పుడు ఇప్పుడు నేను పలానా అనుకున్నాను అంటే వెంటనే జరిగిపోతే బాగుండు, లేదా మాయమైపోతే బాగుండు అని చెప్పి కొన్ని కొన్ని కోరికలు కోరుకుంటారు. కొన్ని ఎట్లా అంటే అనగానే సడన్గా జరిగినవి కూడా ఏంటి మనం అనుకోగానే కొన్ని జరుగుతున్నాయి అన్న సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి.
అవి వాళ్ళు తెలియకుండా మంచి ఆనందయోగం, అమృతయోగం, అమృత గడియలు, పంచాంగంలో అమృత గడియల్లో వాళ్ళు తలంపు చేసినప్పుడు ఊహించిన విధంగా సత్ఫలితాన్ని పొందుతారు. ఆ పొందినప్పుడు వాళ్ళు అప్పుడు ఆశ్చర్యకరమైనటువంటి భావాలను వ్యక్తం చేస్తారు. నేను క్యాజువల్గా అనుకున్నాను, మామూలుగా అనుకున్నాను, అది జరిగిందంటే ఆ శుభ గడియ, ఆ శుభ గడియలు అమృత గడియ, అమృత గడియలు ఉంటాయి, ఆనందయోగం ఉంటుంది అన్నమాట. ఆ అమృత గడియలు ఆనందయోగం టైంలో కనుక తలించినప్పుడు తదాస్తు దేవతలు ఉన్నప్పుడు అది వెంటనే జరగటానికి అవకాశం ఉన్నది, జరుగుతుంది కూడా. అది దానికి కారణం అది అనమాట.
చాలామంది చెడుగా కోరుకునే వాళ్ళు, చెడుగా ఆలోచించే వాళ్ళు మన చుట్టుపక్కల చాలా మంది ఉంటారు. సో అది వాళ్ళ మనసులో ఉన్నా బయట పెట్టినా సరే కోరిక అనేది ఏదైనా కోరికలే. అలా ఆలోచించే వాళ్ళకి ఏం చెప్తారు?
అట్లా ఆలోచిస్తే వాళ్ళకి నెగిటివ్ చెడు జరుగుతుంది ఎక్కువగా. బ్రేకులు లేని కారు వాళ్ళది, వాళ్ళ మనసు అనేది ఒక బ్రేకులు లేని కారు అనమాట.
అనుకోకుండా ఏది చేసినా కూడా అది వాళ్ళకి నెగిటివ్గా రియాక్షన్ అవుతుంది అనమాట, క్లాష్ అవుతూ ఉంటారు. దైవాన్ని ధిక్కరించి అపహాస్యం చేసి అనుచిత వాక్యాలు చేసినప్పుడు కూడా శాపగ్రస్తులు అవుతారు. గురువుని నిందించినా కూడా శాపగ్రస్తులు అవుతారు. హాస్యాపదం అనేది ఉండకూడదు. అది ఎప్పుడు కూడా రియాలిటీగా ఉండాలి. హాస్యాపదంగా ఒక అవహేళనగా మాట్లాడినా కూడా అది వాళ్ళకి త తన మాటే తనకి శత్రువు అవుతుంది అనమాట. పాజిటివ్ కూడా నెగిటివ్ అవుతుంది. అందుకని ఎప్పుడు కూడా వాక్శుద్ధిగా ఉండాలి. మంచి మనసు మంచి వాక్తో ఉండాలి. చూసేది వేరు, మనసులో ఉండేది వేరు. కానీ భావం కూడా ఆ భావాన్ని బట్టి ఆ చూపు, చూపుని బట్టే భావం, అవినాభావ సంబంధం ఉంటుంది. దాన్ని ఎప్పుడైతే సద్భావంతో మనం చూసామో మనలో ఒక తెలియనటువంటి ఒక వెలుగు, క్లారిటీ వస్తుంది అనమాట. అది నెగిటివ్ అయితే నెగిటివ్, పాజిటివ్ అయితే పాజిటివ్, అట్లా వస్తుంది అనమాట. నీళ్ళల్లో మనం రాయేస్తే ప్రతి ప్రతికంపనాలు ఎట్లా వస్తాయో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. మనం నిర్ణయించుకునే విధానం మన యొక్క ఆలోచనలు బట్టి అది మనకి రిజల్ట్ ఇస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక పని కాదు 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 కాదంటే అది అవ్వదు. అవుతుంది అవుతుందంటే భగవంతుడే ఎవరో ఒక రూపంలో వచ్చి ఆ పని సక్సెస్ చేశాడు అనేటువంటి జరిగినాయి అనమాట. అట్లా ఉంటుంది అనమాట. అతను సాంగత్యం కూడా, స్నేహభావం కూడా మంచిది ఉండాలి. చక్కని మంచి సత్ప్రవర్తన కలిగిన స్నేహభావం అనుకుంటే మాత్రం మనలో ఉన్న నెగిటివ్ని, మనలో ఉన్న జాతకం కూడా మారిపోతుంది. అప్పుడు వీటితో పని లేదనమాట. మంచి మార్గంలో వెళ్ళేటప్పుడు మనం కూడా మంచి మార్గం వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే కొంత మనకి సంపంగ పువ్వు వాసనలాగా, మల్లెపువ్వు వాసనలాగా మనకి మంచి జరుగుతుంది అనమాట.
సో పక్కన వాళ్ళు కూడా మంచిగా ఉంటే మనం కూడా మంచి దారి.
సత్సంగం ఉండాలి, మంచి సాంగత్యం ఉండాలి. ఇద్దరు స్నేహితులు ఉంటారు. ఒకతను ఆర్టిస్ట్ అనమాట, ఒకతనేమో అన్ఎంప్లాయ్, పోస్ట్ గ్రాడ్యుయేట్ అన్ఎంప్లాయ్. రోజు ఇతను చూడటానికి అతను వస్తూ ఉంటాడు, వచ్చి పలకరించి వెళ్తూ ఉంటాడు అనమాట. ఈ ఆర్టిస్ట్ ఆర్ట్ వేస్తూ ఉంటాడు. ఒక అతనికి వచ్చిన టోపీ తీసి ఇట్లా భిక్షాటం చేస్తున్నట్టు టోపీతో వేస్తుంటాడు. ఆ టోపీ పెట్టుకుని ఆర్ట్ వేయమని చెప్తాడు. అతను మిలీనీర్ అనమాట. మిలీనీర్ మిలీనీర్ అయితే ఆ ఆర్ట్ వేస్తున్నప్పుడు ఈ స్నేహితుడు వచ్చి పలకరిస్తాడు. పలకరిస్తే ఆర్ట్ వేస్తున్నాడు చూసి మెదలకుండా ఊరుకుంటాడు. ఊరుకుని టోపీ ఇట్లా పెడితే ఇతని జేబులో ఒక రూపాయి అంటే ఆ రూపాయి ఆ టోపీలు వేస్తాడు. అంటే ఆయన భిక్షాటనగా ఉన్నాడు కదా, ఇతను వచ్చి అతను ఎవరో తెలియదు ఇతనికి, ఆర్ట్ వేస్తున్నాడు. ఆ మనిషిని కూర్చోబెట్టి ఆర్ట్ వేస్తుంటే రూపాయి తీసి ఆ టోపీలు వేస్తాడు. వేసేసి వీళ్ళు పలకరించి మాట వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అతను అడుగుతాడు ఆ మిలీనీరు, నాకు నేను ఇన్ని వేల లక్షల కోట్లున్నా నాకు అది వేయించుకోవాలని కోరికతో నేను వేయించుతున్నాను. నీ స్నేహితుడు వచ్చాడు, అతనిలో ఒక ధర్మగుణం, ఉదారమైన గుణం, అతని దగ్గర ఉన్నదే ఒక రూపాయి. ఆ రూపాయి అక్కడ ఏంటి మానవత్వం, హ్యుమానిటీ గ్రౌండ్లో ఒక చక్కని ఒక రూపాయి అతని చేతనైనంత మటు ఇట్లా సహాయం చేసి వెళ్ళాడు. అప్పుడు ఆ మిలేనియర్ అతని అడ్రస్ అడిగి వీళ్ళిద్దరికీ వీళ్ళ జీవితానికి సరిపడిన వెల్ సెటిల్ అనేటువంటి ధనాన్ని ఇస్తాడు. అది ఎందుకు ఇచ్చాడు? అతనిలో ఉన్నటువంటి మానవత్వాన్ని, గుణాన్ని చూసి అప్పుడు ఇతనికి జాబ్ ఇప్పిస్తాడు, అతనికి ఆర్థికంగా ఆదుకుంటాడు. అక్కడ ఏంటి కేవలం మూలం ఏమిటంటే ఒక సద్భావన, అది స్టూడియో కావచ్చు, ఏదైనా. కానీ అతనిలో భావన ఏంటంటే అతనికి భిక్షాటనగా కూర్చున్నాడు కాబట్టి నాకు చేతనైనటువంటి ఒక సహాయం, ఎదుటివాడికి సహాయం చేయాలన్నటువంటి కోరిక ఎప్పుడైతే మనసులో ఉంటుందో అతనికి తెలియకుండా దైవికం అనుకోండి, గురుపరం అనుకోండి, స్నేహం అనుకోండి, అక్కడ పాజిటివ్ జరిగిపోతుంది.
మంచి చేయాలి.
అలా జరిగినాయి కూడా.
ఉమ్.
ఈ ఇది ఇతర దేశాల్లో జరిగినాయి.
ధన్యవాదాలు గురుజీ.
హ్మ్.